హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Simhapuri mothers kitchen. ఇవాళ వీడియో ఏంటంటే, మనం కటింగ్ చేసిన కొమ్మ బాగా వేర్లు వచ్చి బ్రతికిన తర్వాత చిన్న కుండీలోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియో చేశానండి. ముందైతే మట్టిని ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం కాబట్టి కుండీకి తగ్గట్టుగా మట్టి ఒక్క టూ స్పూన్స్ వేపపిండి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈక్వల్ రేషియోలో మట్టికి తగ్గట్టుగానే ఇసుకను కూడా కలుపుకోవచ్చు. ఈ ఇసుక ఏంటంటే మొక్కకి వాటర్ని మనం ఇచ్చేటప్పుడు వాటర్ రిటెన్షన్ కోసం వాటర్ మంచిగా పోర్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఇసుకకి ఏంటంటే పోరస్ నేచర్ ఉంటుంది, అందుకని మనం ఇసుకని మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు నర్సరీ నుంచి మొక్కను తెచ్చుకున్నా కానీ కుండీలోకి మార్చుకునేటప్పుడు ఇసుకనైతే కంపల్సరీ వేయండి. ముందైతే కుండీకి అడుగున కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్ని యాడ్ చేసుకోండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మట్టిని వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఫస్ట్ గ్రో అయిన మొక్కల్ని కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ మేము డిస్పర్ గ్లాస్లో వేసిన మూడు మొక్కల్ని బాగా గ్రో అయ్యాయి, బాగా వేర్లు వచ్చాయి. సో ఈ మూడు మొక్కల్ని కుండీలోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాం. చూడండి, వేర్లు అనేవి కదలకుండా మొత్తం మట్టితో సహా తీసుకున్న కుండీలోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. డిస్పర్ గ్లాస్లో వేసిన కొమ్మ చూడండి, వేర్లు ఎంత బాగా వచ్చాయో. కొమ్మ కూడా బాగా బ్రతికి మొక్క అయింది. ఇప్పుడు దీన్ని కుండీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మన ఛానల్లో పాట్ మిక్సింగ్ వీడియో అయితే చేస్తున్నామండి. ఆ వీడియో ఏంటంటే, మనం నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నా లేకపోతే ఇంట్లోనే మనం పెంచుకున్న మొక్కలు కొంచెం గ్రో అయ్యి వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనం ఆ మట్టిని ఉపయోగించుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న మొక్కలకి ఈ మట్టిలో కొంచెం వేపపిండిని కలిపి కొంచెం ఇసుకను కలుపుకుంటే చాలండి. రెగ్యులర్గా వాటరింగ్ చేస్తూ ఉంటే మొక్కలు అనేవి మంచిగా గ్రో అవుతాయి. ఈ మొక్కలైతే మదర్ ప్లాంట్ నుంచి కటింగ్ చేసిన కొమ్మల్ని మొక్కలుగా అయితే బ్రతికించుకున్నాము. కటింగ్ మెథడ్ ద్వారా కొమ్మల్ని మొక్కలుగా ఎలా చేసుకోవచ్చో వీడియో అయితే ఖచ్చితంగా మళ్ళీ చేస్తానండి నేను. మా అమ్మగారు అయితే చిన్న చిన్న మొక్కల్ని లైక్ దవనం, మరువం, ఇంకా పుదీనా అలాంటి చిన్న చిన్న మొక్కల్ని కటింగ్ మెథడ్ ద్వారా గ్రో అప్ చేసుకొని ఈ విధంగా కుండీల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రో అప్ చేసుకుంటూ ఉంటారు. చిన్న మొక్కలే కాదండి, పెద్ద పెద్ద మొక్కల్ని కూడా లైక్ రోజ్ ప్లాంట్ని కటింగ్ మెథడ్ ద్వారా గ్రో అప్ చేశారు. ఫ్లవర్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. మనం మొక్కల్ని ఒక్క కుండీలో నుంచి ఇంకో కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, వేర్లు అనేవి కదలకుండా దాంట్లో ఉన్న మట్టితో సహా మనం వేరే కుండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడైతేనే ఆ మొక్కలు మంచిగా గ్రో అప్ అవుతాయి.
వేర్లు అనేవి మంచిగా స్ప్రెడ్ అయ్యి మంచి గ్రోతింగ్ అనేది ఆ మొక్కలకి ఉంటుంది. మీరు కూడా కొమ్మల నుంచి మొక్కలు తయారు చేసుకోవాలనుకుంటున్నారా? అయితే అందుకోసం మట్టి ఇసుక అయితే సరిపోతుందండి. ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో ఖచ్చితంగా పెడతాను. ఆ కొమ్మలకి వేరు వచ్చి మంచిగా గ్రో అయిన తర్వాత మనం వేరొక పాట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం కదా, అప్పుడు మనం వేపపిండి అనేది ఈ మట్టి ఇసుకలో యాడ్ చేసుకుంటాం. వేరొక పాట్లోకి మొక్కల్ని ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే ఆ మొక్కలకి ఎక్కువగా వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే నుంచి కొంచెం కొంచెం వాటరింగ్ చేసుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Further notifications కోసం బెల్ ఐకాన్ని హిట్ చేయండి.